లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపత ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రే నమః ప్రేక్షకులకి ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే మనకు చూడండి లైఫ్లో చాలా అంశాలు ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే అది ఇంకా ఆగిపోయినట్టుగా ఉంటుంది లైఫ్లో అది మన పర్సనల్ ఎదుగుదల కానివ్వండి ధన సంబంధించిన విషయం కానివ్వండి లేనట్లయితే పిల్లలకు కొంతమంది చదువుకు సంబంధించిన విషయం కానివ్వండి అదేవిధంగా వివాహం కావచ్చు ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అసలు పన్నెండు లగ్నాల వాళ్ళకి ఇది ఎందుకు జరుగుతుంది దీనికి పరిహారం ఏమిటి దీనికి ఏమైనా రాహుకేతు సంబంధం ఉంటుందా అనేటువంటి అనేకమైన అంశాలు అదేవిధంగా ఇక్కడ జాతకం ఉంటే ఓకే మరి జాతకం లేనటువంటి వారు ఇలా ఆగిపోయినప్పుడు అసలు ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి మనం చూసుకుందాం ముందుగా మేష లగ్నము లేదా మేషరాశి లగ్నము లేదా మేషరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మేషం వారికి ఈ రాశి అధిపతి కుజుడవుతాడు సర్వసాధారణంగా మనం చూడండి సర్పదోషము అంటూ ఉంటాం అంటే ఎవరికైనా మేషం వారి కనుక లగ్నంలో ఉన్న అష్టమంలో రాహు ఉన్న ఇది సర్పదోషం కిందకి మారుతుంది లేదా కుజుడు శని లేదా రాహువు ఆర్ రాహువు కుజుడు రాహుల్ ఇవన్నీ కూడా సర్పదోషాలే అయితే ఇక్కడ మనం ఎక్కువగా లగ్న అష్టమాల్లో ఉంటుంది కాబట్టి ఎవరికైనా ఇక్కడ రాహు ఉన్నట్లయితే వీళ్ళు పర్టికులర్గా ఈ రాహు సంబంధించిన అధిష్టాన దేవత అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి అప్పుడు మీకు ఏమవుతుంది సర్పదోష సంబంధించిన నివారణ జరుగుతుంది మరి ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి ఈ రాహుకేతుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాం అలా ఒక్కోసారి ఏమవుతుంది లగ్నంలో రాహు ఉన్నప్పుడు సప్తమంలో కేతు ఉంటాడు కేతు ఉన్నప్పుడు ఏమవుతుందంటే కేతువి వివాహ సంబంధించిన దాన్ని రూల్ చేస్తూ ఉంటుంది సప్తమంలో ఉన్నప్పుడు సో వివాహ సంబంధించిన విషయాలు ఏదైనా డిస్టబెన్స్ రావడం కానివ్వండి ఇటువంటివి ఇస్తూ ఉంటుంది పర్టికులర్గా చూసుకుంటే అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా మీరు అర్థం చేసుకోవాల్సింది సర్పదోషం ఏర్పడింది ఎక్కడ ఏర్పడింది అంటే లగ్నాన్ని ఎన్నో భావంలో ఏర్పడిందో చూసుకోవాలి మీకు సర్వసాధారణంగా సర్వతోషం ఎక్కడ పడితే అక్కడ ఇబ్బంది ఇవ్వదు ఎక్కువ గ్రహాలు అంటే మీకు ఉదాహరణకి మీకు పంచమ స్థానం రవి స్థానం అవుతుంది అక్కడికి వెళ్ళి రాహు ఉన్నాడు అనుకోండి అప్పుడు ఏం చేస్తుంది అది మిస్క్యారేజెస్ అవ్వడము ఇటువంటివి ఇస్తూ ఉంటుంది మీ మేష లగ్నం వారికి అలాగే దాన్ని అష్టమంలో ఉన్నాడు రాహు వెళ్ళి అంటే ఫ్రెండ్లీ సైన్స్కి ఎనిమిది సైన్స్కి తేడా ఉంటుంది మీ లగ్నాత్ అష్టమంలో ఉన్నాడు అనుకోండి అప్పుడు మీరేంటి కొంచెం వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు లేడీస్ అయితే కొంచెం వాళ్ళకి మంత్ వచ్చేటువంటి విషయాలు ఇబ్బంది రావడం మీకు జరుగుతూ ఉంటాయి అలా కాకుండా కొంతమందికి పన్నెండులో ఉంటాడు మేషలగ్నం వారికి అప్పుడు వాళ్ళకి విదేశాలకు వెళ్ళడం ద్వారా బాగుంటుంది అంటే మీ రాహు ఎంతసేపు మీరు రాహుకేతులని ఎంతసేపు బ్యాడ్ ఆస్పెక్ట్ తీసుకోవడం మాత్రమే కాకుండా అది ఒక యోగాన్ని ఇస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు రాహు అనుకోండి మీ మేష వారికి అప్పుడు విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి సపోర్ట్ చేస్తాడు అక్కడ పన్నెండులో ఉన్నాడు అప్పుడేంటి మీరు విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడడానికి ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటాడు అంటే ప్రతి ప్లానెట్ కూడా మీ జాతకంలో కేవలం లగ్న అష్టమాల్లోని లేదా పంచమంలో రాహు ఉంటేనే మీరు కొంచెం నేను ఇందాక చెప్పినట్టుగా లగ్నం అయితేనేమో జీవుడు వాహన సంబంధించిన విషయంలోనే అష్టమం అయితేనేమో కూడా కొంత వాహనం సంబంధించిన యాక్సిడెంట్ రిలేటెడ్ అండ్ పంచమ స్థానం అయితేనేమో పర్టికులర్గా మీరు ఏదైతే ఇప్పుడు చూడండి సంతానం సంబంధించిన రాజకీయ సంబంధించిన విషయాల్లో మాత్రమే జాగ్రత్తగా ఉండాలి మిగతా ఏవి కూడా పెద్దగా మనం భయపడాల్సిన పని లేదు కాకపోతే కొన్ని కాంబినేషన్స్ ఇప్పుడు కుజుడు రాహు అని రవి రాహు అని కుజాబుధ అని కుజాశని అని కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి అవి మీ లగ్నం నుంచి ఎక్కడ ఉన్నాయి చూసుకొని ఆ గ్రహాలకు దీపారాధన చేసుకోండి మీరు ఏవైతే ఇబ్బంది పడుతున్నారో ఏవైతే బ్లాక్ అయిపోయిందని ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా మీకు క్లియర్ అవ్వడం జరుగుతుంది చాలామందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ తెలియదు వాళ్ళకి వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రం ఉందనేటువంటిది మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఇక్కడ మనకి వేదాల్లో చెప్పినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి అంశాలు నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను ఎవరికైనా కానీ గుర్తుపెట్టుకోండి బాగా అసలు ముందుకు కదలట్లేదు అన్నప్పుడు వాళ్ళు ముఖ్యంగా సర్పసూక్త పారాయణం అగ్నిసూక్త పారాయణం చేసుకుంటుండాలి ఇది పారాయణం అంటే వినడం వినిపించ వినడం కానీ లేకపోతే ఇంట్లో పారాయణం చూసి అభిషేకం చేయడం ఇట్లా ఉంటాయి హోమం చేయడం అంత చేయలేము అనుకునేటువంటి వారు చాలా సింపుల్ రెమెడీ ఒకటి చెప్తాను మీకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి అందులో రావి చెట్టు ఉంటుంది ఆ రావి చెట్టు కిందని సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ఒక చెంబులో అది రాగి చెంబు కానివ్వండి స్టీల్ చెంబు కానివ్వండి ఏదైనా చెంబు కావచ్చు దాంట్లో వాటర్ చక్కగా నిండుగా పోసుకొని అందులో పసుపు గంధము ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఉంటే కొంత కుంకుమ కూడా వేసి ఆ చెమ్మును పట్టుకొని ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి ప్రదక్షిణం చేసి దాని తర్వాత ఆ నీటిని ఆ మొదల్లో చెట్టు మొదల్లో వేయొచ్చు లేదా అక్కడ ఏదైనా సర్ప ప్రతిష్ఠ చేసినట్లయితే వాటి మీద కూడా వేయవచ్చు దీంతోపాటు ఇంకొక పని చేయాలి ఏమిటది అంటే ముఖ్యంగా నాలుగు గ్రహాలు ఏమిటవి కర్మకారకుడైనటువంటి శని భగవానుడు అంటే మన కర్మ పెట్టే కదా ఇట్లా ఉంది పరిస్థితి కాబట్టి కర్మకారకుడైనటువంటి శని భగవానుడికి మరియు కుజుడికి కుజగ్రహానికి రాహువు కేతు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అలాగే అదండి నా పర్సనల్ చార్ట్ పరంగా ఇలా ఉంది కాబట్టి ఆ పలానా గ్రహానికి దట్ ఈస్ డిఫరెంట్ మీ పర్సనల్ చాట్ ఉంటే మీ పర్సనల్ చాట్లో అసలు ఏ ప్లానెట్ అక్కడ రిజల్ట్స్ ఇస్తుంది దానికి దానం చేయాలా చాంటింగ్ చేసుకోవాలా లేనట్లయితే దానికి సంబంధించినటువంటిది ఏదైనా ఫుడ్ కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సన్ బాగా పాడైపోయాడు ఎక్కువ గోధుమలు తింటుండడం వల్ల ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అట్లా ఒక్కోసారి రెడ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఆరెంజ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది ఆ రకంగా ఏంటంటే ఒక ప్లానెట్ పాడయ్యాడు అనుకోండి మీ జన్మజాతం కూడా వచ్చింది ఎగ్జాంపుల్ చెప్తాను సన్ పాడయ్యాడు ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్ ఇంపార్టెంట్ వర్క్స్ వెళ్ళినప్పుడు వేసుకోకండి ఇప్పుడు ఎట్లా అంటే న్యాచురల్గా రెగ్యులర్గా వేసే వేసుకోవచ్చు రెగ్యులర్గా ఇంట్లో తిరుగుతుంటాము వేరే వేరే పనులకు వెళ్తుంటాం అలాగే ఇంపార్టెంట్ అనే అగ్రిమెంట్ లేదా ఒక పెళ్లి చూపులు లేనట్లయితే ఒక ఒక సంథింగ్ ఒక మాట్లాడుకోబోతున్నాం ఒక డీల్ చేయబోతున్నాం అలాంటప్పుడు సన్ పాడైతే ఆరెంజ్ వేసుకోకండి అలాగే మూన్ పాడయ్యాడు వైట్ కలర్ వేసుకోకండి మార్స్ రెడ్ కలర్ మెర్క్రీ అంటే బుధుడు గ్రీన్ కలర్ మార్స్ అంటే కుజుడు మెర్క్రీ అంటే బుధుడు అలాగే విధా అదేవిధంగా గురువు క్రీమ్ ఆర్ ఎల్లోయిష్ కలర్స్ లేదా గోల్డెనిష్ కలర్స్ శుక్రుడు అగైన్ వైట్ కలర్ రాహు సిమెంట్ కలర్ అంటే యాష్ కలర్ అంటారు కేతు మిక్స్డ్ కలర్స్లా ఉంటుంది పూలు పూలుగా ఇవి ఎప్పుడు మీరు పర్టికులర్గా ఒక పని మీద ఇది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో నా లైఫ్ టర్న్ అవుతుంది ఇక్కడ అనుకునేటప్పుడు వెళ్ళినప్పుడు మీకు పలానా ప్లానెట్స్ వాడైతే ఆ కలర్స్ వాడకండి అదేవిధంగా ప్లానెట్ బాగుంటుంది కొంతమందికి అంటే జూపిటర్ ఓన్ హౌస్లో ఉన్నాడండి నాకు బేనస్ ఓన్ హౌస్లో ఉన్నాడండి నాకు మూన్ ఓన్ హౌస్లో ఉన్నాడు పాపగ్రహాల మధ్యలో లేడు శుభగ్రహాల మధ్యలో ఉన్నా అంటాం అలాంటప్పుడు ఇందాక నేను ఏవైతే అవాయిడ్ చేయమన్నానో ఆ కలర్స్ ఇంపార్టెంట్ టైంలో వేసుకోండి అప్పుడు మీకు పాజిటివ్ జరుగుతుంది ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఏదో సర్పదోషం ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడుసన్ ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో ఉందనో ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తే తీవ్రంగా ఉండకండి ఎందుకంటే ఈ గ్రహాలు అనేటువంటివి మనుషుల మీద పక్కపట్టవు గుర్తుపెట్టుకోండి ఇది కేవలం మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక లోన్ తీసుకున్నాము ఆ లోన్ తీసుకుని బ్యాంక్ దగ్గర తీసుకున్నప్పుడు వాడు ఫోన్ చేస్తాడు లేదా ఎప్పుడు కడతారండి అని ఫోన్ అడుగుతాడు అంత మాత్రం చేత బ్యాంకు వాడు మనం ఏదైతే పగున్నట్టు కాదు కదా మీరు లోన్ తీసుకున్నారు ఆ లోన్ కట్టమని అడుగుతున్నాడు బ్యాంక్ వ్యక్తి మీరు కడతారు క్లియర్ అలాగే పూర్వజన్మలో పూర్వజన్మలో చేసినటువంటి మంచి కర్మలు ఉంటాయి బ్యాడ్ కర్మలు ఉంటాయి అందరికీ ఉంటుంది భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి ఉంటుంది అలా ఆ కర్మ అక్కడికి వచ్చి మీకు ఈ కర్మను తీర్చుకో ఉంటుంది అంటే అలాగా ఒక్కోసారి చిన్నపిల్లవాడికి వచ్చింది ఎడ్యుకేషన్ రిలేటెడ్ కర్మ బాగాలేదు అప్పుడు ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధంగానే స్ట్రెస్ అవుతూ ఉంటాడు మాటి మాటికి అలా కాకుండా వివాహ సంబంధించిన విషయం బాగాలేదు వివాహం విషయంలోనే స్ట్రెస్ అవుతూ అంటే ఏమిటి నువ్వు స్ట్రెస్ అవుతూ దాని గురించి ఎక్కువ కష్టపడుతున్నావు అంటే సంథింగ్ కర్మ అక్కడ కనెక్ట్ అయింది ఇక్కడ మేజర్గా కొన్ని చెప్పాలంటే వివాహం అవ్వట్లేదు మీరేం బాధపడక్కర్లేదు వివాహానికి సంబంధించిన ఒక మంత్రం ఓం కామేశబద్ధ మాంగళ్య శోభిత కందర లేదంటే బిజినెస్ సక్సెస్ అవ్వట్లేదు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక ఏ నమ అలా కాదండి జాబే రావట్లేదు నాకు అని అనుకుంటే గనక మీరు చేయవలసింది ఓం మాణిక్యమకుటాకార జానుద్వై విరాజిత ఏ నమ చేసుకోవచ్చు లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాగ్ని శ్రీమత్ సింహాసలేశ్వరి నమహా చేసుకోవచ్చు ఇంకొంతమందికి హెల్త్ ఇబ్బంది ఉంటుంది అంటే వారికి ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్య నివారణి అగ్రగన్య అచింత్య రూప కలికల మశనాశిని మహా చేసుకోవచ్చు ఇలాగా ఒకటి రెండు కాదు మనకి లలితా సహస్రనామాలలో అనేకమైనటువంటి నామాలు ఒక్కొక్క ఒక్కొక్క నామం ఒక అద్భుతం అక్కడ చెప్పాలంటే మీరు ఎప్పుడైతే చాంటింగ్ చేస్తూ ఉంటారో ముఖ్యంగా లలితా నామాలకి పాపాన్ని దగ్ధం చేసేటువంటి శక్తి ఉంది మనం మంత్రం చేసుకోమో దానికి పాపాన్ని దగ్ధం చేసే శక్తి ఉండదు అంత తొందరగా కానీ లలితహాస్తనామాలకు ఎక్కువగా ఉంటుంది లలితహాస్తనామాలు చేసుకోవడం ద్వారా సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా ఖచ్చితంగా దగ్ధం అవుతుంది కాబట్టి చేయండి అలాగే దీంతో పాటు మరొక విషయం ఏంటంటే మీకు ఏ ప్లానెట్ అయితే పాడైందో బాగా ఏ రోజుల్లో అయితే మీకు ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ రోజులు పర్టికులర్గా ఒంటిపూట పూట ఉండండి అంటే వండుపూట అంటే తెలుసు కదా మీకు పొద్దున్న తినకుండా మధ్యాహ్నము సాయంత్రంలో తింటుంటారు కొంతమంది కానీ ఉపవాసం కంప్లీట్ ఉపవాసం మాత్రం మీరు ఏకాదశి రోజు మాత్రమే చేయండి శాస్త్రాల్లో మనకి ఏకాదశి ఉపవాసం వల్ల విష్ణువు ఆ ఉపవాసానికి సంబంధించినటువంటి తీసుకొని మనకి ఈ రోగ సంబంధించినవి రాకుండాను రుణ సంబంధించినవి రాకుండాను శత్రు సంబంధించినవి రాకుండాను ఆపుతూ ఉంటాడు ఆయన అంటే రెండున్నర రోగ శత్రువులు తగ్గుతారు ఏకాదశి ఉపవాసం చేస్తే దాని మీద కొంత ఒక వ్యక్తి జపాన్లో రీసెర్చ్ కూడా చేసి ఇలా రోగాలు తగ్గడానికి ఉంది అని చెప్పడం కూడా జరిగింది మనం సో దాన్ని ఎంత పాటిస్తే అంత మంచిది అదేవిధంగా ఇక్కడ మొక్క విషయం ఏంటంటే మీరు ఏదైనా ఒక మంత్రం చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు ఏమండి మీరు ఇప్పుడు ఈ మంత్రం చెప్పారు ఎంతసేపు చేయాలి మినిమం ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా చేయాలి చాలామంది ఏం చేస్తారంటే కౌంటింగ్ చేసుకుంటూ ఉంటారు కౌంటింగ్ చేసుకోకుండా అంతగా మీకు జపమాలతో చేయాలి అనుకుంటే పగడపు జపమాల దాచిపెట్టుకొని అంటే బయటికి ఓపెన్గా పెట్టుకొని చేయకూడదు ఏదైనా లోపల పెట్టుకొని జపమాల చేయాలి పగడపు మాలతో చేస్తే తొందరగా ఫలితం కూడా వస్తుంది జపమాల సో చేయండి మీకు పర్టికులర్గా మీరు ఏదైతే ఈ ఇబ్బందులతో ఉన్నారో ఆ ఇబ్బందులతో ఉన్నారని మాటి మాటికి చాంటింగ్ చేయకండి ఈ ఇబ్బందుల నుంచి నేను ఈ రకంగా బయటపడతాను అని ఫీల్ అవ్వండి ఇబ్బందులతో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి చేసే మెయిన్ మిస్టేక్ అదే అమ్మో ఇబ్బందుల్లో ఎలాగా ఎలాగ ఎలాగ కాదు ఈ ఇబ్బంది ఇలా క్లియర్ అవుతుంది ఈ మార్గంలో క్లియర్ అవుతుంది నేను ఇంత మై మెంటల్గా ఇంత స్ట్రాంగ్గా ఉంటే క్లియర్ అవుతుంది నేను ఈ దేవతార స్వరూపాన్ని పట్టుకుంటే అవుతుంది నేను ఇంత వర్క్ చేస్తే అవుతుంది ఈ పాజిటివ్ దీంట్లో వెళ్ళండి ఖచ్చితంగా అన్ని బాగుంటుంది ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ